నాకు తెలిసి ఆల్మోస్ట్ తెలంగాణ చరిత్రలో కార్యకర్తల నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి రూపాయి ఆశించకుండా చేశాడు భారతదేశ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఈ vivek venkataswamy. ఈ ఏజ్లో ఎప్పుడు చూసినా మందిలోనే, ఎప్పుడు ఈయన ఎప్పుడు తింటాడో ఎప్పుడు వంతాడో నాకైతే తెలియదు. ఎందుకు మన నీకు ఎట్లా తెలుసా అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన మీటింగ్లు పెడితే ఎనిమిది గంటలకు సార్ ఎక్కడ ఉన్నారు అంటే ఎనిమిది గంటలకే కారు పోతున్నది. నేను వస్తామనుకుంటే సార్ అంటే మన వేడనా నువ్వు ఇంకా నిద్రనే లేవలేదని అంటది. ఎంత స్పీడ్ అంటే తెలంగాణ పొద్దున దాకా రోజు రోజు మూడు మూడు మీటింగ్లు అటెండ్ అయ్యి మళ్ళీ యాక్టివ్గా కూర్చుని వచ్చి ప్రజలు ప్రజలు నువ్వు ఎవరిని దానికన్నా పిలుచు పిలిచి ఏమైనా కార్యక్రమం పిలిస్తే పిలువనోడే పాపాత్ముడు నేను. సార్ మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, లేకుంటే ఇది ఓపెన్ ఉంది, ఇది కావాలంటే వచ్చి అడిగినోడే పాపాత్ముడు నేను. వృత్తనే ఇదే ప్రజల మనిషి అంటే గిట్లుంటాడు. ఇక ప్రజల మనిషి ఎవరయ్యా అంటే ఆ సెక్రటరియట్ నిండా నింపుతారు. ఎవరంటే ఆ లైన్లో కట్టిన తన ఎవరంటే వివేక్ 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 వివేక్. ఎందుకు కలిసి ఉంటాడు, మాట్లాడతాడు. ఆ ఇంటికాడ మందే, ఆఫీస్ కాడ మందే, ఆ సెక్రటరియట్లో మందే. ఇట్లా తగ్గుతుంది. Very good, very good. ఇలాంటి లీడర్ కావాలి ప్రజలకు. ప్రజల సొమ్ము ప్రజలకు వంచాలి.